మీడియా మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇటీవల తిరుపతి పట్టణంలో భూమన కరుణాకర్ రెడ్డి, అతని కుమారుడు, అనుచరులు ఒక దళిత యువకుడిపై కర్రలతో, లాఠీలతో విరుచుకుపడ్డారు. ఒక గదిలో బంధించి నిస్సహాయుణ్ణి చేసి చితకబాదారు. రక్తం కారేలాగా చావబాదారు. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న 5 ఏళ్లు దళితులపై, దళిత మహిళలపై, దళిత అధికారులపై, దళిత డాక్టర్లపై, దళిత న్యాయవాదులపై, జడ్జిలపై అనేకమైనటువంటి దాష్టీకాలు చేశారు. జామకాయ కోశాడని అనపర్తిలో ఉరిదీసి చంపారు. మందుల రేటు పెంచారని ప్రశ్నిస్తే ఓంప్రకాష్ అనేవాడిని పుంగనూరులో ఉరిదీసి చంపారు. డాక్టర్ సుధాకర్ని మాస్క్ అడిగితే నడి రోడ్డు మీద రెక్కలు విరిచి కట్టి ఆటోలో వేసుకెళ్లి పిచ్చోని చేసి చంపారు. అలాగే మరో మహిళా డాక్టర్ని అనేకమైనటువంటి దాడులు, దాదాపు 2000 పైచిలుకు దాడులు వైసీపీ హయాంలో రాష్ట్రంలో నమోదయ్యాయి. ఆ కేసులకు ఈ రోజు వరకు విచారణ లేదు, ఎఫ్ఐఆర్ లేదు, శిక్షలు లేవు. కనీసం దళితులకు ఇచ్చే ఆ పారితోషికం కూడా ఈనాటికి జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. ఎకరం భూమి ఇస్తానన్నాడు, వాళ్ళని జైల్లో పెడతానన్నాడు, ఇంట్లో ఉద్యోగం ఇస్తానన్నాడు, రకరకాలుగా మాయ మాటలు చెప్పాడు తప్ప ఏ ఒక్క బాధితుడికి కూడా న్యాయం జరగలేదు జగన్మోహన్ రెడ్డి హయాంలో దళితులకి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వాళ్ళు అధికారంలో ఉన్న 5 ఏళ్లు దళిత దాడుల్ని యథేచ్ఛగా నిర్వహించి దళితుల్ని అణగదొక్కి ఇప్పుడు పవర్ పోయిన 14 నెలలు కూడా అదే మదంతో వాళ్ళు చెలరేగిపోతున్నారు. అధికార మదంతో ఆనాడు, ధనమదంతో ఈనాడు దళితులపై దాడులు చేస్తున్నారు. ఎవడిచ్చాడు ఈ అధికారం జగన్మోహన్ రెడ్డికి, భూమన కరుణాకర్ రెడ్డికి, అతని కొడుక్కి, అతని అనుచరులకి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. మీకు దళితులు ఓట్లు కావాలి, దళితులంటే మీకు ఓటు బ్యాంకుగా మీకు మారాలి. కానీ వాళ్ళు మీకు బానిసల్లాగా, మీ ఇంటి కుక్కల్లాగా పడుండాలా? ఏం తప్పు చేశాడని ఆ దళిత యువకుడిని తిరుపతిలో ఆ విధంగా కొట్టారు? తిరుపతి పట్టణం అంటే ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రపంచంలో దానికి ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండును చెడగొడుతూ ఏమిటి రౌడీయిజం, ఏమిటి గూండాయిజం, ఏంటి దారుణం అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాను. నువ్వెంతో నీతి కవులు చెప్తావు కదా, సుమతి శతకం చెప్తావు కదా, తిరుపతిలో గోవులు చచ్చిపోయి అంటావు, గగ్గోలు పెడతావు, తిరుపతి కొండ మీద అక్రమాలు జరుగుతున్నాయంటావు.
ఏం చేశారు అసలు మీరు? రాజశేఖర రెడ్డి పరిపాలించిన 6 సంవత్సరాలు కానీ, జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి 5 సంవత్సరాలు కానీ దళితుల కోసం ఒక్కటంటే ఒక్క పథకం పెట్టిన పాపాన మీరు పోలేదు. మీరు పెట్టింది ఏంటంటే దళిత గోవిందం అని చెప్పి దళితుల నెత్తి మీద శటకోపం పెట్టి ఆ ప్రోగ్రాంలో కూడా వందల వేల కోట్లు ఈ భూమన కరుణాకర్ రెడ్డి దోచుకున్నాడు ఆనాడు టీటీడీ చైర్మన్ గా. అంతకంటే దళితులకు మీరు చేసింది ఏముంది? 29 రకాల సంక్షేమ పథకాలని తెలుగుదేశం పార్టీ పెడితే మీరు దాన్ని పీకి పారేశారు 5 సంవత్సరాలు. ఆ ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ 3 ముక్కలు చేసి పనికి రాకుండా తాళాలేసి పెట్టారు. తెలుగుదేశం పార్టీ దళితుల కోసం కంకణం కట్టుకున్నటువంటి, దళితోద్ధరణ కోసం కంకణం కట్టుకున్నటువంటి అంబేద్కర్ భావజాలంతో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆవేళ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారు ఇద్దరు దళితులకి పార్టీ ప్రధాన కార్యదర్శి పదవులు ఇచ్చి గౌరవించారు. తర్వాత అనేక మంది దళితుల్ని రాజకీయంగా పైకి తీసుకొచ్చారు. మొట్టమొదటి రెవెన్యూ మంత్రిగా పి మహేంద్రనాథ్ అనే ఒక దళితుడిని తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఆ రోజు ఎన్టీఆర్ గారు చేయడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు బాలయోగి లాంటి దళితుడిని లోక్సభ స్పీకర్ గా చేసినటువంటి ఘన చరిత్ర తెలుగుదేశం పార్టీది చంద్రబాబు నాయుడు గారిది. అలాగే ప్రతిభాభారతి అనే దళిత మహిళను రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ గా చేసినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది. కాకి మాధవరావు అనే ఐఏఎస్ ఆఫీసర్ని, దళిత అధికారిని ఈ రాష్ట్రానికి చీఫ్ సెక్రటరీ చేసినటువంటి ఘన చరిత్ర కూడా చంద్రబాబు నాయుడు గారిది, తెలుగుదేశం పార్టీది. ఈ తెలుగుదేశం పార్టీ దళితుల కోసం, దళితుల యొక్క రక్షణ కోసం అనేక రకాలుగా పాటుపడుతుంటే వీళ్ళు దళిత ఓట్లతో అధికారంలోకి వచ్చి దళిత ఓటు బ్యాంకు మాదని చెప్పుకుంటూ, దళితులు మా మేనమామలు అని చెప్పుకుంటూ, కపట ప్రేమను, కపట చుట్టరికాన్ని, అక్రమ చుట్టరికాన్ని కలుపుకుంటూ ఈ విధంగా దళితుల మీద దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని జగన్మోహన్ రెడ్డి నేను ప్రశ్నిస్తున్నాను. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి తన పార్టీ కార్యకర్త అయిన ఒక దళితుడిపై ఏదో తలకాయ మీద నుంచి కారు తొక్కించుకుంటూ పోతే తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తే మా పార్టీ కార్యకర్తలు మేము చంపుకుంటామని నిస్సిగ్గుగా మాట్లాడి రంకు రాజకీయం నడిపినటువంటి ఆ పార్టీ అధినేతను ఏమనాలి? వీళ్ళకి దళితుల పట్ల చిత్తశుద్ధి ఉందా? వీళ్ళు ఏం చేశారు? దళిత సమాజానికి ఏం చేశారని ప్రశ్నిస్తున్నా. ఆ పార్టీలో ఉన్నటువంటి దళిత నేతలకు బుద్ధి తెచ్చుకోమని నేను హెచ్చరిస్తా ఉన్నా. ముఖ్యంగా జుగుప్స లాంటి జూపూడి ప్రభాకర్ రావుని హెచ్చరిస్తున్నా. మిస్టర్ జూపూడి ప్రభాకర్ రావు, నువ్వు సాక్షి ఛానల్లో ఏం మాట్లాడుతున్నావు? నెత్తంతా పుండ్లు పోసి చీము నెత్తురు కారుతున్న దళితుణ్ణి ఆ పుండ్ల మీద నెత్తి మీద ముద్దాడాడు జగన్మోహన్ రెడ్డి. ఏమయ్యా ముద్దాడాడు? ఏమి ముద్దెట్టాడా? కోట్లు ఇచ్చాడా? దళిత జీవితాలు బాగు చేశాడా? నీకు బుద్ధుందా జూపూడి ప్రభాకర్ రావు? జ్ఞానం ఉండి మాట్లాడుతున్నావు ఇటువంటి మాటలు, పైగా కన్నీరు పెట్టుకుంటావు ఈ మాటలు చెప్తూ. నీలాంటి జాతి ద్రోహులు ఆ జగన్మోహన్ రెడ్డి పంచలో చేరినందుకే దళితులపై ఈవేళ దాడులు జరుగుతున్నాయి.
మాల మహానాడు పేరుతో నువ్వు కోట్లు కూడబెట్టుకుని దళిత సమాజాన్ని గాలి కుదిలేసి జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టినందుకు ఈవేళ భూమన కరుణాకర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి కొడుకు, అతని అనుచరులు, రౌడీలు, రౌడీ షీటర్లు దళిత జాతి యువకుల పైన ఇంత దారుణమైనటువంటి దౌర్జన్యానికి ఒడిగట్టారు. కళ్ళు తెరవమని వైసీపీలో ఉన్నటువంటి దళిత నాయకుల్ని కోరుతున్నాను. జగన్మోహన్ రెడ్డి ఆటలు ఇంకా సాగవు. ఇక్కడ ఉన్నది కూటమి ప్రభుత్వం, మీ తాట తీస్తాం. దళితుల జోలికొస్తే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు. మిమ్మల్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. మీ ఆట కట్టిస్తామని హెచ్చరిస్తూ, ఇకపై దళితులపై దాడులు జరిగితే మేమే ప్రత్యక్షంగా ప్రతిదాడులకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని గుర్తుంచుకోమని ఆ పార్టీని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.